ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభునామునకు మహిమ కలుగునుగాక. శుభాభివందనాలు మీ అందరికీ తెలియజేస్తూ ఈ భయంకరమైన దినాల్లో దేవుని యొక్క లేఖనాల్ని మనం ధ్యానం చేద్దాము. ప్రభు యొక్క చిత్తమును కనుగొందాము. దేవుని యొక్క బిడ్డల పక్షంగా ఆ ప్రభు మహోన్నతుడు, తనకు పక్కా ప్రణాళిక ఉంది. అందువలన లేఖలను ధ్యానం చేసుకున్నటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు అనే ఈ యొక్క అంశంలో భాగంగా నేను తోడుకొని రావలను అనే ప్రభు యొక్క భారమును విన్నాము. వీరెవరు అని మనము లేఖనాన్ని పరిశీలించినప్పుడు ఈ యొక్క వచనము దేవుని యొక్క చిత్తం మనకు బయలుపడుతూ ఉంది. ఇశ్రాయేలీయులలో వెలివేయబడిన వారిని యెషయా గ్రంథంలో ప్రవక్త యెషయా యాభై ఆరు ఎనిమిదిలో యెహోవా దేవుడు సెలవిచ్చిన మాటను ప్రకటించి ఉన్నాడు. ఇశ్రాయేలీయులలో వెలివేయబడిన వారిని, వెలివేయబడిన వారున్నారు. ఎవరు? ఇశ్రాయేలీయులలో వెలివేయబడిన వారిని సమకూర్చు ప్రభువు యెహోవా. వెలివేయబడ్డారు అనగా అన్యజనులలోకి తోలివేయబడ్డారు, చెరగొని ఉన్నారు, బానిసలైపోయి ఉన్నారు, శత్రువులు అయిపోయి ఉన్నారు. ఎవరికి? ఆయా రాజ్యముల వారికి. అలాంటి వారు చెదిరిపోయిన వారు, వెలివేయబడిన వారు ప్రభు సమకూర్చబోతూ ఉన్నాడు అనే ఈ వాగ్దానము వారు తిరిగి ఆ పరలోక దేవుడు తమ దొడ్డిలోకి సమకూర్చబోతూ ఉన్నాడు. వెలివేయబడిన వారే, కానీ వారిని సమకూర్చు దేవుడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇదే నేను సమకూర్చిన ఇశ్రాయేలు వారికి పైగా ఇతరులను కూర్చుదను. నేను సమకూర్చిన ఇశ్రాయేలు వారు ఉన్నారు, కానీ వారికన్నా ఎక్కువ మంది అన్య జనాంగములలో ఉన్నారు. వారు వేరే దొడ్డికి చెందినవారు, వేరే గొర్రెలున్నాయి. ఆ వేరే గొర్రెలను నేను సమకూర్చాలి.
ఇశ్రాయేలు వారికి పైగా, పైగా అనగా ఇశ్రాయేలే కాకుండా వారికన్నా ఎక్కువగా ఇతరులు ఉన్నారు, వారే అన్యజనులు, వారిని సమకూర్చెదను అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. The Lord God which gathereth the outcasts of Israel saith, yet will I gather others to him beside those that are gathered unto him. Beside those that are gathered unto him. ఆ గొర్రెల దొడ్డిలోకి చేర్చబడిన వారే కాక వెలివేయబడిన ఇశ్రాయేలును తోడుకొని వచ్చేదను, సమకూర్చెదను. కాబట్టి which gathereth the outcasts of Israel, Israel నుంచి వెలివేయబడిన వారు, వారిని నేను సమకూరుస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుని యొక్క ప్రత్యేకమైన ఆ కరుణా కటాక్షము, వారి యొక్క భవిష్యత్తును ఆ ప్రభు ఎలా తీర్చబోతున్నాడు అని అనేక వచనాలు మనం చూడవచ్చు. ఇక్కడ దేవుని యొక్క శక్తి సామర్థ్యత ప్రభు యొక్క శక్తి ముందు తునాతునకలైపోతూ ఉంది. ఆయన యొక్క మహాబలముతోనూ శౌర్యముతోనూ ఆయన వారిని ఎదుర్కొనబోతూ ఉన్నాడు on behalf of his children. అందువలన యెషయా గ్రంథము అరవై పన్నెండులో నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలవదు, జనమైన నిలువరు, రాజ్యమైన నిలవదు అని యెషయా గ్రంథంలోనే ప్రభువుకి యెహోవా దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా ప్రకటించి ఉన్నాడు. నిన్ను సేవింపనొల్లని అనగా దేవాది దేవుని సేవింపని ప్రజలు, జనము, రాజ్యమైనను నిలవదు. ఇక్కడ అనేకమైన రాజ్యాలు భూలోకమంతా కూడా ఒక్కటైపోయి ఇశ్రాయేలు వారి మీద పడ్డా కూడా అట్టి జనములు ఆయా రాజ్యములు నిర్మూలము చేయబడును అని వ్రాయబడి ఉన్నది. నా ప్రియమైన వాళ్ళారా, For the nation and kingdom that will not serve thee shall perish.
Yea, those nations shall be utterly wasted. అది దేవుని యొక్క ప్రణాళిక, మనం ఎరగాలి. నా ప్రియమైన వాళ్ళారా, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు అని దేవుని యొక్క వాక్యములో ఆయన వాగ్దానపూర్వకమైన వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. భవిష్యత్తులో జరగబోతుంది. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. ప్రభువు యెహోవా దేవుడు సీయోను పర్వతం మీద ఆసీనుడై ఆయన పరిపాలించుచున్న సమయంలో ఆయా రాజులు ఆయా రాజ్యముల నుండి నిన్ను బాధించిన వారి సంతానపు వారు, అనగా ప్రభువును యేసుక్రీస్తు ప్రభును శిలువ మీద ఆయా సమయాల్లో ఆయన జీవించుచు ఈ లోకంలో ఇశ్రాయేలు దేశములో పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు బాధించిన వారి ఎవరు? రోమియులు మరియు ఇశ్రాయేలీయులు ప్రభుని అంగీకరించలేదు. వారి సంతానపు వారు ఇంకా ఆయా రాజ్యములో ఉన్నారు. వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు. ఆయా దేశాల వారు, వారి సంతానపు వారు అనగా రానున్న కాలములో ఉండబోతున్న రాజ్యముల వారు, వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోనని నీకు పేరు పెట్టబడును. నా ప్రియమైన వాళ్ళరా, ఇప్పుడు ధ్వంసమైపోతుంది ఇశ్రాయేలు, పటములో లేకుండా పోతుంది ఇశ్రాయేలు అని తీర్మానం చేసుకొని శత్రువులు ఎగపడుతూ ధ్వంసం చేస్తూ ఉన్నప్పుడు వారు టపాకాయల వలె కాల్చివేయాలని, పట్టణాలను పట్టణాలను కూల్చివేయాలని, వారికి ఉన్న శక్తి సామర్థ్యాలని కొల్లగొట్టాలని చూస్తూ ఉన్న వారిని దేవుడు ఏమంటున్నాడు? వారిని నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమని, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోనని ఆ ప్రభు ఆ సీయోనుకు యెరూషలేం పట్టణమునకు పేరు పెట్టెదరు. హల్లెలూయా. ఎవరండి ఈ విషయాన్ని ప్రకటిస్తారు? రాజులు, రాజ్యాల ప్రజలు వారందరూ కూడా దేవుని ఎదుటకు సేవించుటకు, పాదముల మీద పడి నమస్కరించుటకు రాబోతూ ఉన్నారు. The sons also of them that afflicted thee shall come belong to other nations. How they will come? They will come and bending unto thee. They will bow down before the mighty Lord.
And shall bow themselves down at the soles of thy feet, and they shall call thee the city of the Lord, the Zion of the Holy One of Israel. ఇశ్రాయేలు పరిశుద్ధ పట్టణమని, సీయోను పరిశుద్ధ పట్టణమని, అది దేవుని యొక్క పరిశుద్ధ పట్టణమని వారు పేరు పెడుతూ ఆ సింహాసన ఆసీనుడు అయి సీయోను పర్వతం మీద అధిరోహించిన ఆ ప్రభు పాదముల మీద నమస్కరించెదరు. The city of the Lord, the Zion of the Holy One of Israel. కాబట్టి యెషయా గ్రంథంలో మనం చూస్తున్నాము అరవై పదిహేనులో విస్ నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడును నీ మార్గమున దాటిపోవుట లేదు. దేవుని యొక్క మార్గములో దాటిపోవాలని ప్రయత్నం చేసినా కూడా అది జరగదు. దాటిపోవుట లేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసదను అంటున్నాడు. ఎవరిని? సియోనును, అనగా యెరూషలేమును. బహుతరములకు రానున్న కాలములో నూరేళ్ల ఆయుష్ కాదు, వెయ్యేళ్ల పరిపాలన ప్రభు చేయబోతూ ఉన్నాడు. అక్కడికి ఇశ్రాయేలు వారిని ఆయా దేశస్థులను సమకూర్చబోతూ ఉన్నాడు. శాశ్వత శోభాతిశయముగా సియోనును చేయబోతు చేయబోతున్నాడు. బహుతరములకు సంతోష కారణముగాను చేసదను నిన్ను, అనగా ఇశ్రాయేలీయులను, అందులో నివసించుచున్న వారిని, ఆ యొక్క ప్రదేశమైన ఇశ్రాయేలు పట్టణము, పరిశుద్ధ పట్టణము యెరూషలేమును ఆయన శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేస్తాను. ఎంతమందండి సైట్ సీయింగ్ ట్రావెలర్స్ యెరూషలేమునకు వచ్చెదరు. ఎంతమందండి, అనేక రంగుల వారు, ఒకటే రంగున్న భాషలు వేరు, వారి మాటలు వేరు. ఆయా ఆయా జనాలు గుంపులు గుంపులుగా వచ్చి యెరూషలేమును ప్రభు నడిచిన ఆ పాదముల అడుగులు చూచుటకాయ ఆయా స్థలములలో బిబ్లికల్ సైట్ సీయింగ్లో అనేకమైన ప్రాంతాలు తిరిగి వారు సంతోషభరితులై వెళ్ళేవారు. ఇప్పుడు యుద్ధభూమిగా మారింది నా ప్రియులరా.
ఈ పరిస్థితులు ఇక ఉండవు. రానున్న కాలములో ప్రభువు నిన్ను శాశ్వత శోభాతిశయముగా చేస్తాడు. అనగా వందేళ్లకు కాదు, రెండు వందల ఏళ్ళకు కాదు, ఆ ప్రభు శాశ్వత కాలము జీవించువాడు. ఆ విధంగానే శాశ్వత కాలము యెరూషలేము పట్టణము శోభాతిశయముగా అలంకరించబడి బహుతరములకు, ఆయా ఆయా తరములకు సంతోష కారణముగా మారిపోతుంది. ఆ విధమైన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. Whereas thou hast been forsaken and hated, so that no man went through thee. తప్పించుకోకుండా నిన్ను దాటి వెళ్లకుండా నేను చేస్తాను అని ప్రభు చెప్తున్నా. I will make thee an eternal excellency. Hallelujah. పరలోక పట్టణము ఆ యెరూషలేమే కిందికి దిగి రాబోతూ ఉంది. Hallelujah. I will make thee an eternal excellency, a joy of many generations. What a wonderful promise it is. Wonderful God, mighty promise. Hallelujah. Mighty God's promise. Hallelujah. For eternal excellency and excellency. Hallelujah. శాశ్వత శోభాతిశయముగా ఆ ప్రభు యెరూషలేం పట్టణాన్ని చేయబోతూ ఉన్నాడు. ఎంత సంతోషమండి. ఇటు దేవునికి మహిమ కలుగునుగాక. ఆరిన అగ్నిలో కాలిపోతుందనా? ఆరిని అగ్నిలో శత్రువులు తలబడుతూ వారు దిక్కులు పిక్కటిల్లేటట్టు అణుబాంబులు కూడా పేల్చడానికి సిద్ధపడుతూ రాకెట్లు రాకెట్లు కూల్చివేస్తూ ఉన్నారా? అయితే ఈ పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చబోతూ ఉన్నాడు. యుద్ధ భూమిగా ఉన్న యెరూషలేమా, నీకు నేను విశ్రాంతినిస్తాను, నేను శాశ్వత శుభాతిశయముగా చేస్తాను, అనేక తరముల బహుతరములకు సంతోషభరితగా చేస్తాను అని యెరూషలేము గురించి ఎంత గొప్ప వాగ్దానం అంటే, తన ప్రియులు తన సంతానపు వారైన ఇశ్రాయేలు పరిశుద్ధ జనాంగము గురించి ఇంకా ఎంత గొప్ప ఆధిక్యత, గొప్ప వాగ్దానములు వారి కొరకు దాచబడి ఉన్నాయో చెప్పనలవి కాదు నా ప్రియులరా. అందువల్ల శ్రమలు వచ్చినప్పుడు, వేదనలు వచ్చినప్పుడు, రాజ్యం మీదకి రాజ్యము, జనం మీదకి జనము, యుద్ధములు, యుద్ధ సమాచారములు మీరు వింటున్నప్పుడు భయపడవద్దు. ఇవన్నీ కూడా జరగవలసి ఉన్నదని యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ముందుగానే చెప్పారు. లూకా సువార్తలో కూడా అనేక మార్లు అనేక మంది ప్రవక్తలు ప్రభువు చెప్పి ఉన్నారు. అవి నెరవేరాలి, అవి నెరవేరాలి. అందువలన ప్రభు చిత్తమునకు లోబడదాము, ప్రభు చిత్తముతో ఏకీభవిద్దాము.
అట్టి సహాయము ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆ నిరీక్షణ, విశ్వాసం, ప్రాణము తెగిపోతున్నా సరే, వీర మరణము పొందుటకైనా సరే తెగించిన ఇశ్రాయేలీయులు వారి యొక్క శక్తి సామర్థ్యత ప్రభువులోనే ఉంది. ప్రభు మీదనే ఆధారము వారికి. అట్టి ఆధారం ప్రభు వారికి అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ప్రభు మనల్ని అట్టి విశ్వాసంలో బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.